Dev, Dev, I'm so happy Dev, I'm so happy Dev.
ఏ Shilpa, A A Shilpa, ఏంటిది? ఏమైంది నీకు? ఏంటిది?
నీకు గుడ్ న్యూస్.
ఆ న్యూస్ ఏదో నువ్వు చెప్పు, గుడ్డ బెడ నేను చెప్తాను, ఓకేనా?
మా డాడీతో మన విషయం చెప్పేశాను, ఆయన నిన్ను కలవాలన్నారు. My God, మన పెళ్లికి ఆయన గ్యారంటీగా ఒప్పుకుంటారు. ఎందుకు నవ్వుతున్నావు?
మీ నాన్న నన్ను అల్లుడిగా ఒప్పుకుంటాడా? ఇంపాసిబుల్, ఛాన్సే లేదు.
నువ్వు అసలు పాజిటివ్ గా ఆలోచించవా?
లైఫే నెగిటివ్, అందులో ఇంకా పాజిటివ్ ఏంటి? ఇదిగో మీ నాన్న నన్ను చూడగానే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు, చూస్తూ ఉండు.
మా నాన్నేమి అడవ మనిషి కాదు, నువ్వు కూడా ఇలా అడవ మనిషిలా రాకు. నీట్గా షేవ్ చేసుకొని మంచి డ్రెస్ వేసుకొని రా. నేను నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు ఈ చెప్పులు పారేసి మంచి షూ కొనుక్కో. డీసెంట్ గా ఒక రాకుమారిలా వచ్చి వినయంగా నన్నివ్వమని డాడీని అడుగు. Daddy, he's Dev.
Hello sir, మీరు నాతో మాట్లాడాలన్నారని శిల్ప చెప్పింది.
మాట్లాడాలని కాదు, చూడాలని.
ఏంటి చూస్తున్నారు? ఈ చెప్పునా? నాదే, చాలా పాతది. చూసారా, శిల్ప క్లియర్గా చెప్పింది, ఈ పాత చెప్పులు పారేయమని, కొత్త బట్టలు వేసుకోమని, కొత్త షూస్ కొనుక్కోమని, నీట్గా రమ్మని. అంతేకాదు, ఇదిగో ఈ పదివేలు కూడా ఇచ్చింది. కానీ ఇదే నా అసలు పరిస్థితి. మీరు నన్ను ఇలాగే చూడాలని నేను ఇలాగే వచ్చాను. ఎనీవేస్, మీ అమ్మాయి నాకిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను. What you say?
ఒకవేళ నేను ఈ పెళ్లి వద్దు అంటే
<laughs> లేపుకెళ్ళిపోతా.
లేపుకుపోతావా? ఈ క్యారెక్టర్ నీకు నచ్చిందా? ఇది చూసి నిన్ను వాడి చేతిలో పెట్టమంటావా?
సార్, శిల్ప తన చేతిని నా చేతిలో ఎప్పుడో పెట్టేసింది.
నీ మనసుతో మనసు కలిపిందేమో కాని చేతిలో చెయ్యి పెట్టాలి అంటే అది పాణిగ్రహణం. దానికి మా దంపతుల అంగీకారం కావాలి.
మీరు కాళ్ళు కడిగి కన్యాదానం చేయండి.
నీ కాళ్ళ
Of course.
ఈ మధ్యన డబ్బు గల ఆడపిల్లల్ని వెతికి వలవేసి వేటాడి లవ్వు అనే ఉచ్చులో పడవేస్తున్నారు. అమ్మాయి ఒప్పుకుంటే పెళ్లి, ఒప్పుకోకపోతే కంటాలు కొయ్యడమో ముఖం మీద యాసిడ్లు పోయడాలో చేస్తున్నారు.
Excuse me, I'm not like that. నేను అలాంటి వాడిని కాదు. నా ప్రేమ కూడా అలాంటిది కాదు. పేదవాళ్ల గురించి మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. పేదవాళ్ల గురించి మీకేం తెలుసు?
నువ్వు పేదవాడివి కాబట్టి నా కూతుర్నివ్వనంటం లేదు. చెప్పు కన్నంలో నుంచి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన మామను చూసిన నీ క్యారెక్టర్ నాకు నచ్చలేదు. నీ నుదుటి మీద రాసిన రాతను రాసిన ఆ బ్రహ్మదేవుడు చదవగలడో లేదో నాకు తెలియదు గాని నేను చదివాను. You are not fit to be my son in law. Shilpa, ask him to get out of my sight. నన్ను హంతకుణ్ణి చేయొద్దు.
నువ్వు వెళ్ళు, నేను డాడీతో మాట్లాడి ఈవినింగ్ కలుస్తా.
Okay, I believe in you Shilpa. మీ నాన్న మాట మీద ఉంటాడో లేదో నాకు తెలియదు, కానీ నీ మీద నాకు నమ్మకం ఉంది. పగలైనా రాత్రైనా సరే I'm ready. Decision is yours.
Daddy,
Shilpa, రాత్రికి రమ్మనేవాడు విటుడవుతాడు గాని మొగుడు కాలేడమ్మా. వాణ్ణి మర్చిపో. కంగారు పడకమ్మా, ఇది నీకోసం కాదు, నిన్ను సరిగ్గా పెంచని మా ఇద్దరి కోసం. నీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నా. ఒకటి, నువ్వు మా ఇద్దరిని చంపేసి వెళ్ళిపోవడం. భయపడొద్దు, మేము ఆత్మహత్య చేసుకున్నాం అన్న లెటర్ నా జేబులో ఉంది, నువ్వు ప్రశాంతంగా బతకొచ్చు. రెండో ఆప్షన్, నిన్ను సరిగ్గా పెంచనందుకు మీ అమ్మను నేను చంపేసి ఉరికమ్మం ఎక్కటం. ఏది బెటర్ ఆప్షనో నువ్వే తెలుసుకో. నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మకు ఆరోగ్యం చెడిపోయింది. ఇక పిల్లల్ని కనకూడదు అన్నారు. కొడుకును కనాలని మీ అమ్మకు ఆశ. కొడుకు పంచే ప్రేమను కూతురు పంచుతుంది అని చెప్పాను. కూతురు ఇంటి పేరు మారుతుంది గాని మనసు మారదు అన్నాను. A son is a son till his marriage, a daughter is a daughter life long అని కూడా చెప్పాను. కానీ అది అబద్ధమని ఇవాళ నువ్వు నిరూపిస్తున్నావు. ఇరవై ఏళ్లుగా పెంచిన మా ప్రేమ కన్నా నీ ప్రేమే గొప్పదని నువ్వు భావిస్తే వెళ్ళిపోమ్మా. ఈ గన్ తీసుకుని మమ్మల్ని కాల్చి చంపేసేయి. ఫస్ట్ ఆప్షన్కి వెళ్ళిపో.
డాడీ, I'm sorry daddy. నా పెళ్లి మీ చావు కారణం అవుతుందంటే అది నాకు అక్కర్లేదు. మీరు మాట్లాడిన సంబంధమే ఒప్పుకుంటాను. డాడీ, దేవ్కి నేను వస్తానని మాటిచ్చాను. వెళ్ళి సారీ చెప్పొస్తాను డాడీ.
వెళ్ళమ్మా,
అయ్యో, అది వెళ్తే మళ్ళీ తిరిగి రాదండి.
మన శవాల్ని చూడటానికైనా రావాలి కదా.
నో డాడీ, నేను తప్పకుండా వస్తాను. వెళ్ళనివ్వండి డాడీ.
వెళ్ళమ్మా.
వస్తానమ్మా.
రా శిల్ప, నాకు తెలుసు నా కోసం నువ్వు మీ అమ్మా నాన్నలు వదిలేసి వస్తావు, నాకు తెలుసు శిల్ప, నాకు తెలుసు శిల్ప.
నువ్వు పొరపాటు పడుతున్నావు దేవ్. అమ్మా నాన్నల్ని వదిలేసి రాలేదు, నిన్ను వదిలేస్తున్నానని చెప్పడానికి వచ్చాను.
అంటే మన ప్రేమ నిజం కాదా? అరే మనం చేసుకున్న ప్రామిస్లు నిజం కాదా? చెప్పు శిల్ప.
దేవ్, నువ్వు మాట్లాడిందంతా నిజమే, కానీ నువ్వు నా జీవితంలోకి రాకముందే నా తల్లిదండ్రులు నా జీవితంలో ఉన్నారు. నీకిచ్చిన ప్రామిస్ని తప్పుతున్నాను దేవ్.
అంటే మీ అమ్మా నాన్నల్ని అడిగే నన్ను ప్రేమించావా? నువ్వు కాదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు శిల్ప, నాకే తెలీదు.
లేదు దేవ్, లేదు. నువ్వు నిజంగా నన్ను ప్రేమించిన వాడివైతే నువ్వు అలా ఎన్నటికీ చెయ్యవు.
ఆగు శిల్ప, నాకు చేసిన ప్రామిస్ వదిలేసు. సరే, మా అమ్మకు మాట ఇచ్చావు, దాని సంగతి ఏంటి?
మా అమ్మకిచ్చిన మాట కోసం మీ అమ్మ హృదయాన్ని ముక్కలు చేశానని చెప్పు. కన్న తల్లి కదా, అర్థం చేసుకుంటుంది.
అమ్మా
దేవ్, నాన్న, ఏమైంది నాన్న? దేవ్, ఏమైంది నాన్న? అలా ఉన్నావేమిట్రా?
ఎలా ఉన్నాను? కొంపదీసి ఏడుస్తా అనుకున్నావా? I'm happy, very very happy.
దేవా, నువ్వు నువ్వు తాగావా? ఎందుకురా, ఎందుకు?
విషయం తాగడానికి ధైర్యం చాలక విసిగితానమ్మా. తాగకూడదు తెలుసు, కానీ తాగాలనిపించిందమ్మా, అందుకే తాగేసానమ్మా.
అయ్యో నాన్న, ఏమైంది? నువ్వు శిల్ప ఏమైనా?
వద్దు, శిల్ప గురించి మాట్లాడద్దు, నేను దాన్ని వదిలేసాను.
నువ్వు నా కొడుకువిరా, ఎప్పుడు ఎవరిని మోసం చేయలేవు. నా కొడుకు ఎప్పుడు ఎప్పుడు మోసం చేయలేడు, అందులోనూ శిల్పని.
అవునమ్మా, నేను మోసం చేయలేదు, శిల్ప నన్ను మోసం చేసింది.
శిల్ప మోసం చేసింది. నన్ను మాత్రం నన్ను మాత్రం మానసికంగా చంపేసిందమ్మా, చంపేసింది. అప్పటికే అడిగాను, నన్ను బాగా చూసుకుంటావని మా అమ్మకి మాట ఇచ్చావు కదా, దాని సంగతి ఏంటని. మా అమ్మకి మాట ఇచ్చాను, అందుకని మీ అమ్మకి ఇచ్చిన మాట తప్పుతున్నాను, నువ్వు అర్థం చేసుకుంటావని కూడా చెప్పింది. నీకేమైనా అర్థమైందా అమ్మా? నాకు అసలు ఏం అర్థం కావడం లేదమ్మా, నాకు అసలు ఏం అర్థం కావడం లేదు అమ్మా. అమ్మా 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 అమ్మా, నువ్వు కూడా వదిలేసి వెళ్ళిపోయావా అమ్మా? అమ్మా అమ్మా, నువ్వు కూడా వదిలేసి వెళ్ళిపోయావమ్మా. నాకు ఇంకెవరున్నారమ్మా? అమ్మా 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 అమ్మా.